శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రుల్లో భాగంగా GS Sharma గారు తలపెట్టినటువంటి హోమాది కార్యక్రమాలు చాలా విజయవంతంగా సాగుతూ వచ్చాయి. పూజారులు హోమాది కార్యక్రమం నిర్వహించేటప్పుడు లక్ష సార్లు అమ్మవారి మూలమంత్రాన్ని జపించారు. వారాహి అమ్మ మూలమంత్రం చాలా పవర్ఫుల్. ఆ మంత్రాన్ని లక్ష సార్లు జపించటం అంటే మాటలా? అలా హోమగుండం ముందు పూజారులు అమ్మవారి మూలమంత్రాన్ని జపిస్తూ హోమాది కార్యక్రమాలు నిర్వహించారు.
ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంభే జంభే నమః మోహే మోహిని నమః స్తంభే స్తంభే నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తదక్షరముఖ గరిజిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రమశ్యం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
ఈ క్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని హోమగుండం ముందు తమ కోరికలను అమ్మవారికి చెప్పుకున్నారు. అలా అమ్మవారికి తమ కోరికలు చెప్పుకుంటే ఖచ్చితంగా అవి నెరవేరుతాయి. అయితే నవరాత్రులు అయిపోయాయి, ఇప్పుడు మేము పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే ఎలా అని మీరు బాధపడాల్సిన పనే లేదు. పంచమి, పౌర్ణమి, అమావాస్య తిథులలో GS Sharma గారు అమ్మవారి హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే మీ కోరిక ఎలాంటిదైనా సరే నెరవేరాలంటే GS Sharma గారికి కాల్ చేసి హోమాది కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనవచ్చు. శ్రీమాత్రే నమః.
శివలింగేశ్వరరావు నామధేయస్య జయభారతీ నామధేయస్య ప్రవీణ నామధేయస్య సహకుటుంబస్య దేనికోసం చేస్తారు వివాహం అండి.
జయభారతి జయభారతి ప్రవీణ నా వివాహం
చెప్పండి. మమ
మమ ఇష్టవరః ప్రాప్తి ద్వారా పాణిగ్రహణ ముహూర్త అధికార యోగ్యత ఫల సిద్ధ్యర్థం.
ఇష్టవరః ప్రాప్తి ద్వారా పాణిగ్రహణ ముహూర్త అధికార యోగ్యత ఫల సిద్ధ్యర్థం.
అస్య యజమానస్య కౌండిన్యగోత్రః
కౌండిన్య రాజాగౌడ్ రాజాగౌడ్ మానస ప్రియాంక ఐశ్వర్య క్రాంతి క్రాంతి
రాజాగౌడ్ నామధేయస్య ధర్మపత్ని మానసా నామధేయస్య ప్రియాంక నామధేయస్య ఐశ్వర్య నామధేయస్య క్రాన్వి నామధేయస్య సహకుటుంబస్య. దేనికోసమండి
marraige
marraige అంటే ఎవరికి? అబ్బాయికా అమ్మాయికా?
మా అమ్మాయి మా అమ్మాయి
అమ్మాయి.
చెప్పండి. మమ కుమార్యాః ఇష్టవరః ప్రాప్తి ద్వారా పాణిగ్రహణ ముహూర్త
మమ ఇష్టవర ప్రాప్తి వాణిజ్య
భూముల బిజినెస్ మంచిగా.
ముహూర్త ముహూర్త
భూమి గురించి కూడా భూమి వ్యవహారం
భూముల బిజినెస్ చేస్తాడు,
చెప్తాను.
ముందు చెప్పండి.
భూములది మంచి
ముహూర్త అధికార యోగ్యత ఫల సిద్ధ్యర్థం.
ముహూర్త అధికార యోగ్యత ఫల సిద్ధ్యార్థం
ఆ భూమి అమ్మాలా కొనాలా?
అమ్మడానికి అమ్మడానికి మమ
మమ
బిజినెస్ చేస్తాడు, ఆ బిజినెస్.
భూసమ్మ భూ విక్రయ అధికార యోగ్యత ఫల సిద్ధ్యర్థం అఖండ వ్యాపార దినదిన అభివృద్ధ్యర్థం సమస్త మంగళావాప్త్యర్థం యజమానస్య సర్వేషాం భక్తజనానామాయుష్యాభివృద్ధ్యే.
భూ విక్రయ అధికార యోగ్యత ఫల సిద్ధ్యార్థం అఖండ వ్యాపార దినదిన అభివృద్ధ్యర్థం సమస్త మంగళార్థం.
ముందుగా ఆ యొక్క గణపతిని మనసులో ధ్యానం చేసుకుంటూ మీకు ఇచ్చిన ద్రవ్యం వేసుకోండి. గణపతి హోమం చేసుకుంటాము. తర్వాత వారాహి హోమం చేసుకుంటాము. వారాహి హోమంలో నాలుగు ద్రవ్యాలు వస్తాయి. క్షీరాన్నం వస్తుంది. క్షీరాన్నం ఎందుకయ్యా అంటే ఉత్కృష్టమైనటువంటిది అని అర్థం. క్షీరాన్నం అంటే ఏదైనా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు కానీ ఏదున్నా కానీ ఆ యొక్క క్షీరాన్నం వేయడం వల్ల తొలగి శీఘ్రకాలంలో దిగ్విజయం అవుతుంది. తర్వాత విప్పపువ్వు వేస్తాము. మహాలక్ష్మి ప్రీతి కోరకై విప్పపువ్వు వేస్తున్నాము. తర్వాత తెల్లావాలోను ఉప్పు కలిపి వేస్తాము. ఉప్పేమో సర్వాపమృత్యు దోష పీడా పరిహారార్థం ఉప్పు వేస్తున్నాము. తెల్లావాలయేమో సమస్త మన మీద ఏదైనా ప్రయోగం జరిగినా కానీ ఏంటి, లేదా రోడ్డు మీద మనం ఏదైనా దిష్టి తీసేసింది తొక్కినా కానీ, ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు పోవడం కోసం తెల్లావాలు వేస్తాము. తర్వాత కంద వేస్తాము. భూ సంబంధిత వ్యవహారాలు ఏదైనా మనం ఒక ఇల్లు కట్టుకోవాలి అన్నా, లేదా ఉన్న ల్యాండ్ సేల్ చేసేయాలన్నా కానీ, లేదా ధనం మీద ఆ ధనం మీద మనం సంపాదించాలనుకున్నా కానీ ఆ యొక్క సమస్యలు తీరుతాయి. కాబట్టి ముందుగా ఆ యొక్క గణపతిని మనసులో ధ్యానం చేసుకుని స్వాహ అన్నప్పుడు ఈయన నెయ్యి వేస్తారు. నెయ్యి వేసిన వెంటనే ఈ యొక్క మూడు వేలతోటి ఎంత వస్తే అంత అందులో వేస్తూ ఉండండి. అయ్యా మీరు ఇంకా కాస్త దగ్గరగా కూర్చోండి. మీరు ఓం క్రీం హ్రీం క్లీం క్లాంగ్ ఇంకా ఇంకా దగ్గరగా రండి, వేయడానికి వీలుగా ఉంటుంది. ఓం క్రీం హ్రీం క్లీం క్లాం గం గణపతయే వరవరద అదే ఇద్దరికి కలిపే.
దంపతులు ఇద్దరికి ఒకటేనండి.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లాం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే ప్రమాణయ స్వాహ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లాం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే ప్రమాణయ స్వాహ స్వాహ.
ఓం హ్రీం హ్రీం సర్వవాక్చిత్త చక్కర్మకగత జపాస్తంభనం గరగర శేఖరం వశ్యం గరగర ఐం గ్లోం ఐం హట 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 ఐం ఫట్ స్వాహ స్వాహ.
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖేం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంభే జంభే నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖ గరిజక్వా స్తంభం కురు కురు శీఘ్రం వశం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
ఐం గ్లోం ఐం నమో భగవతే వాతాళి వాతాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లోం ఐం అంధే అంధనే నమః రుంధే రుంధనే నమః జంభే జంభనే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభనే నమః ఐం గ్లోం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్మకగతే జిహ్వాస్తంభనం గరగర శేఖరం వశ్యం గరగర ఐం గ్లోం ఐం హట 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 ఐం ఫట్ స్వాహ స్వాహ.
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంభే జంభిని నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖగరిజిక్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
ఐం గ్లోం ఐం నమో భగవతే వాతాళి వాతాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లోం ఐం అంధే అంధనే నమః వృంధే రుంధనే నమః జంభే జంభనే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభనే నమః ఐం గ్లోం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్మకగత జిహ్వాస్తంభనం గరగర శేఖరం వశ్యం గరగర ఐం గ్లోం ఐం హట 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 ఐం ఫట్ స్వాహ స్వాహ.
ఓం ఐం గ్లౌం
వారాహ్యా ఇదం నమః.
ఓం ఐం సర్వదుష్టప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖగరిజక్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
ఐం గ్లోం ఐం నమో భగవతే వాతాళి వాతాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లోం ఐం అంధే అంధనే నమః రుంధే రుంధనే నమః జంభే జంభనే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభినే నమః ఐం గ్లోం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్మకగత జిహ్వాస్తంభనం గరగర శేఖరం వశ్యం గరగర ఐం గ్లోం ఐం హట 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 ఐం ఫట్ స్వాహ స్వాహ.
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధిని నమః జంభే జంభే నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖగరిజక్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
ఐం గ్లోం ఐం
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంభే జంభిని నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తదక్షరముఖగిరిజిహ్వా స్తంభనం గురు గురు శీఘ్రమశం గురు గురు ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
ఐం గ్లౌం ఐం నమో భవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం రంధే అంధనే నమః రంధే రంధనే నమః జంభే జంభనే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభనే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్యత్వచక్షర్మకగతజఫాస్తంభనం గరగరో శీఘ్రమస్యం గరగర ఐం గ్లౌం ఐం ఠ హట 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 హ ఐం ఫట్ స్వాహ స్వాహ.
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంభే జంభే నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తదక్షరముఖగిరిజిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
ఐం గ్లౌం ఐం నమో భవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధనే నమః రంధే రంధనే నమః జంభే జంభినే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభినే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్యత్వచక్షర్మకగతజఫాస్తంభనం గరగరో శీఘ్రం వశ్యం గరగర ఐం గ్లౌం ఐం ఠ హట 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 ఐం ఫట్ స్వాహ స్వాహ.
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంభే జంభిని నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తం చక్షుర్ముఖగరిజక్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
అదా కావాలా? కావాలా వద్దా?
ఐం గ్లౌం
కావాలా?
అక్కలేదండి, ఉంది ఉంది.
ఓం ఐం గ్లౌం ఐం నమో భవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధనే నమః రంధే రంధనే నమః జంభే జంభనే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభనే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షర్మకగతజఫాస్తంభనం గరగరో శీఘ్రం వశ్యం గరగర ఐం గ్లౌం ఐం ఠ హట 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 ఐం ఫట్ స్వాహ స్వాహ వారాహ్యా ఇదం నమః.
నమః.
అదంతా వేసేసాను.
చిత్తచక్షర్మకగతజఫాస్తంభనం గరగరో శీఘ్రం వశ్యం గరగర ఐం గ్లౌం ఐం ఠ హట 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 హ ఐం ఫట్ స్వాహ స్వాహ వారాహ్యా ఇదం నమః.
ఓం
ఇదిగో. హోమం చేసుకునే వాళ్ళందరూ ఇలాగ రండి. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళందరూ ఇలా వచ్చేసేయండి.
ఓకే,
టాటా.
ఓం ఐం గ్లౌం ఐం నమో భవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం రంధే రంధనే నమః రంధే రంధనే నమః జంభే జంభనే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభినే నమః.
మమ్మల్ని చేసుకోండి.
ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్మకగతజక్వాస్తంభనం గురు గురు శీఘ్రం వాస్యం గురు గురు ఐం గ్లౌం ఐం ఠ హట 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 ఐం ఫట్ స్వాహ స్వాహ.
మళ్ళీ చేసుకున్నాను. వారాహి నమః. ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంభే జంభిని నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తక్షరముఖగతిజిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం విశ్వం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
వేసేసిన తర్వాత ఇద్దరు ఒక కొబ్బరికాయ తీసుకుని పట్టుకోండి. అలా ఎత్తేసి అక్కడికి వెళ్ళిపోండి. అక్కడ ఉన్న స్టూళ్ళు అవన్నీ తీసేసుకోండి. అడ్డాలు ప్రదక్షిణం చేయడానికి వీలుగా ఉంటుంది.
ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధనే నమః రంధే రంధనే నమః జంభే జంభినే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభినే నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్మకగతజక్వాస్తంభనం గురు గురు శీఘ్రం వశ్యం గురు గురు ఐం గ్లౌం ఐం హట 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 ఐం ఫట్ స్వాహ స్వాహ.
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంభే జంభే నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తదక్షరముఖ గరిజిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం విశ్వం కురు కురు ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ
అక్కడికి వెళ్ళిపోండి. ఇది వేసేసి మధ్యలో ఉన్నటువంటి కోరికలో ధరించి పువ్వు పెట్టుకో. దీన్ని తాకి దండం పెట్టుకో.
ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధనే నమః రంధే రంధనే నమః జంభే జంభినే నమః మోహే మోహినే నమః స్తంభే స్తంభినే నమః.
స్వాహ.
ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం.
చెప్తాను ఇంకా అప్పుడే కాదండి, ఒక ఫైవ్ మినిట్స్.
జరగండి జరగండి జరగండి. ముందు పువ్వు పెట్టండి.
జ్ఞాత అజ్ఞాతాది అనేనా
యజమానస్య సంకల్పిత తత్తదేవతావన హవన హవన సంగతా సిద్ధ్యర్థం జాతా జ్ఞాత సకల దోష పరిహారార్థం అవిద్యాతాది ప్రాయశ్చిత్తాని కరిష్యే.
ఓం అజ్ఞాతం జడాజ్ఞాతం జగ్జస్య క్రియతే మిథో అగ్నేత సకల్పజత్వగం హవేథ యథా తరగ్య స్వాహ. అగ్నేదన్న మమ పురసంరో యజ్ఞ యజ్ఞ పురసంరః అగ్నేదర సకల్పజత్వగం హవేథ యథా తరగ్య స్వాహ. అగ్నేదన్న మమ జత్వాగత్రమసాదేన దక్షాన యజ్ఞ సమన్వరే మక్తారః అగ్నిశ్రద్ధోతా క్రతవిద్విజానంజదిష్ఠో దేవాగం ప్రచోదయాతి స్వాహ. అగ్నిదన్న మాత్మనాగ్నిమరస్విద్వాన్ దేవసహేడవరాజరేష్ఠాః జిదిష్ఠో మనః నమశోజరానో దుష్వాద్వేషాగం సీ త్వమముగ్ధస్వ స్వాహ. అగ్నివర్ణాభ్యామిదన్న మమ సత్పన్నాగ్నే మమ భవతి నిర్దిష్టస్య ప్రజోభ్యష్టవలక్ష్మణో వర్ణగం గగానో వీహిం ఏకం ద్రవణేరు స్వాహ.
అందులో విజయనగరం
అగ్నివర్ణాభ్యామిదన్న మమ ఆభర్గం స్వాహ. త్ర్యంబకారేదన్న మమ యద్విద్వాగంసో యద్విద్వాగంసో ముగ్ధాగ్రవన్ తృప్తురః అగ్నిర్మాత సమాజేన శ్రద్ధాదిబీజం తదగ స్వాహ. అగ్నిశ్రద్ధాభ్యామిదన్న మమ వనస్వారిత్యా రుద్రాపసమంధరామణ బ్రహ్మాణో వసునీథ యజ్ఞైః ఘృతేన త్వం ద్రవబుద్ధయస్వ సత్యాస్తం చినమానస్య కామ స్వాహ. అగ్నేయవదని అగ్నేయవదనిధాయేదన్న మమ ఓం భూ స్వాహ. అగ్నేయదన్న మమ ఓం భవ స్వాహ. వాజవదన్న మమ ఓం సమ స్వాహ. సూర్యాయదన్న మమ ఓం భూర్భువస్సు స్వాహ. ప్రజాపతయ ఇదన్న మమ.
చిన్నపిల్లలు వేసుకుని మొత్తం ఒకసారి జ్వాల చేసి
ఒకసారి కనుక ఇది ఒకసారి చెప్పేస్తారా? ఇంద్రంబో
ఇంద్రాగ్నేయ యమున రథవరణ వాయు కుబేర ఈశాన జటిదిక్పాలక దేవతాభ్యో నమః. క్షేత్రపాలక దేవతాభ్యో నమః. ఇదం బలం క్షాదరం రక్షాయజమానస్య సహ కుటుంబానాం శాంతకర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త మేధాకర్త ప్రజ్ఞాకర్త ఆయుష్కర్త ఆరోగ్యకర్త వరద కళ్యాణకర్త వరద భవానీ చతుర్దిక్పాలక దేవతా పూర్వక క్షేత్రపాలక బలిదా బలి ప్రియత. ఇది మీద ఇది అయిపోయింది అయిపోయింది.
ద్వాదశ యాజ్యం గృహీత్వా
ఓం మూర్ధానందవార్తం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నో.
కవిగం రాజమదగం జనానామాసన్నా పాత్రం జనయంతరేవాః
సప్తసప్తజప్పా సప్తర్షయ సప్తధామ ప్రయాణే
సప్తహోత్రా సప్తధాత్వా జనంత సప్తయోనిరాపృణస్వ ధుదేన స్వాహా.
సప్తవదైదన్ మమ వాం పూర్ణాచమత్తమాంజహాతి
సర్వం వై పూర్ణాహుతిః అథో అయం వై పూర్ణాహుతిః.
సర్వమేవాప్నోతి. అస్యామేవ ప్రతిష్టదస్య శ్రీదేవదేవాక్తమాయే దేవతా సార్వభౌమాయే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికాయే సృష్టి స్థితిలయ నిరోధానానుగ్రహకారిణ్యే భక్తవత్సలాయే పత్రే ప్రదాయే అనుష్ఠిత సంకల్పిత తత్తద్దేవతా హవనతా హవన సాంగతా సిద్ధ్యర్థం గంధపుష్పాక్షత కుంకుమ ఫలతాంబూల సహితాయ నమః సమర్పయామి నమః స్వాహా.
జాగ్రత్త జాగ్రత్త, పైకి వస్తుంది, పైకి వస్తుంది, చూసుకోండి.
జయ బోలో వారాహి మాతా కే జై.
వేసేసారు. జై.
అందరూ చుట్టూరా నుంచుని మూడు సార్లు ప్రదక్షిణ చేసేయండి.
ఓం ఓం వసోర్ధారాంజోతివసోర్మేధారాధరిజవా ఏషాహోజనే ఖరస్య వాయేన మేషాధారామస్మిన్ లోకే మన్వమానోపతిష్ఠత ఆజ్యేన జహోతరేజో వాజ్యం తేజోవసోర్ధారా తేన సైవాస్మై తేజోవరుంధే ధో కామా why వసోర్ధారా కామానేవ వరుంధేయం కామయేన ప్రాణానస్యాన్నాద్యం పారిష్టపదమష్టాపరష్టకరషర్వష్టమూర్ధాయ విష్ణుయష్టాంత్యాయనశ్శాంత్యశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ స్వాహా. పూర్ణాహుతిముహూర్తశుభముహూర్తోऽస్తు. ఓం
ప్రక్షాళ్య హస్తం ప్రక్షాళ్య హస్తం ప్రక్షాళ్య
స్వాహ స్వాహ హస్తం ప్రక్షాళ్య పాదములో
స్వాహా.
స్వాహా. ఆద్యపాత్రముద్రతోపసృజ్య.
మూడుసార్లు ప్రదక్షిణం అయిపోయాక మనసులో ఉండేటువంటి కోరికలు ఏదో తలుచుకుని కొబ్బరికాయ కొట్టేసి నీళ్లు కింద పంపి చుక్కలు అగ్నిహోత్రంలో వేసేసేయండి. నీళ్ళు కింద పంపేసి చుక్కలు అగ్నిహోత్రంలో వేసేయండి.
తత్ర దేవతా హవనేన భగవాన్ సర్వాత్మకः సర్వశ్రేష్టాः తథా మే యజ్ఞేశ్వర సుప్రీతాస్తు సర్వం మే యజ్ఞేశ్వరార్పణమస్తు. స్వస్తి శ్రద్ధామిత్యాదహం భజ వాదయే.
కొట్టేసేయండి అమ్మా, కొట్టేయండి. కొబ్బరికాయ కొట్ట ఉండండి. అగ్నిహోత్రానికి చుట్టూరా దగ్గరగా ఉండండి. బొట్టు పెడుతున్నారు అయ్యగారు, బొట్టు పెట్టించుకోండి అందరూ. దోశలు పెట్టండి అందరూ. నేను చెప్పేది చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. మనసులో ఎటువంటి కోరికలు ఏదో తలుచుకుని నమస్కారం చేసుకుని ఇలా వచ్చేసి.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ సరూర్ నగర్లో ఉన్నటువంటి మన సురేంద్ర శర్మ గారి చేసినటువంటి వారాహి గుప్త నవరాత్రుల్లో ఈరోజు పంచమి రోజున హోమానికి నేను రావడం జరిగింది. రియల్లీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక అరగంట ధ్యానం చేశాను. నిజంగా ఎంత మంచి వైబ్రేషన్స్ నేను ఫీల్ అయ్యాను అంటే అంత అద్భుతంగా ఆయన ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు అనడానికి నిదర్శనం నాకు మెడిటేషన్లో నేను కూర్చున్నప్పుడు వచ్చినటువంటి వైబ్రేషన్స్. అలాగే హోమం కూడా చేయటం జరిగింది. Really it's a very good wonderful experience. Varahi నవరాత్రులు ఎప్పుడు నేను చేస్తూ ఉంటాను. ఆ టైంలో అనుకోకుండా ఇక్కడికి నాకు <laughs> రావడం జరిగింది ఈరోజు.
మేడం ద్వారా.
ఆ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొన్నాను. నిజంగా ఇక్కడ నాకు చాలా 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 ప్రశాంతంగా అనిపించింది. అద్భుతమైనటువంటి ఎనర్జీస్ని కూడా నేను ఫీల్ అయ్యాను. నాకు ముందు అసలు నేను యాక్చువల్గా ఇక్కడికి నేను రావడానికి కారణం మా ఫ్రెండ్ శారదమ్మ. పలానా చోటుకి వెళ్దాము అని అంటే ఎక్కడ ఏంటి అని అడగలేదు. ఇట్లా అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఒక పూజ ఉంది, పూజకి వెళ్దాము అని అంటే నేను ఇంకేం మాట్లాడలేదు. అది ఎక్కడ ఏంటి అనేది కూడా తెలియదు. I'm really very much thankful to her also. అలాగే అమ్మవారు నాకు ఈరోజు పంచమి రోజున ఇంత మంచి దర్శనము, ఈ ఎనర్జీ ఇచ్చినందుకు అమ్మవారికి, అలాగే మన శర్మ గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. శర్మ గారికి నిజంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయడానికి అమ్మవారు శక్తినివ్వాలి. అలాగే ఎలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా తప్పకుండా మా యొక్క సహాయ సహకారాలు కూడా ఆ శక్తిని.
త్వరలో టెంపుల్ కడుతున్నాం మనం, టెంపుల్ కడుతున్నాం త్వరలో, అమ్మవారి టెంపులే పెద్దది.
ఓకే, అమ్మవారి టెంపుల్ కడుతున్నారట. సో నాకు సాధ్యమైనంత అమ్మ వారు నాకు ఏ విధమైనటువంటి శక్తిని ఇస్తారో నాకు తెలీదు. డెఫినెట్గా నేను కూడా ఆ గుడికి కట్టడానికి నా సాయశక్తుల నాకు సాధ్యమైనంత సహాయము, సహాయం అని నేను అనకూడదు, ఆవిడ నాకు ఇచ్చినటువంటి అదృష్టం కింద నేను ఫీల్ అవుతున్నాను, బాధ్యత కింద ఫీల్ అవుతున్నాను. తప్పకుండా నెరవేరుస్తాను. Thank you so much. Thank you.
శ్రీమాత్రే నమః.